ప్రాణాలు ఒకటే మేము బతికించుకున్న. పైన ఆ పక్కింటి వాళ్ళు బిల్డింగ్ మీద ఎక్కి వారం రోజులు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా పిల్లలు వేసుకుని వాళ్ళు ఉన్నారు, మేము ఉన్నారు.
వాళ్ళు కూడా అవును,
రండి రండి అని వాళ్ళు కాపాడండి, చేతులు ఎత్తేస్తే రండి రండి అని కేకలేశారు.
అందరి పరిస్థితి కూడా. అంటే మీకు అధికారులు ఎవరు అంటే ఈ వరద వస్తుందని హెచ్చరించలేదా?
ఆహా, హెచ్చరించలేదు, హెచ్చరించలేదు.
అధికారులు ఎవరు హెచ్చరించలేదు?
మాకు కూడా అంత రాలేదయ్యా, అంత ఐడియా రాలేదు వస్తుందని.
ఆ, ఆ.
ఏదో కొద్దిగా అనుకున్నాం కానీ ఎంత అయిద్దని మాకు తెలవదు.
అయితే హెచ్చరించలేదు అధికారులు వచ్చి మీరు ఖాళీ చేయండి, సామాన్లను తీసుకెళ్ళండి, లేకపోతే సురక్షితమైన ప్రాంతాలకు వెళ్ళండి అని అనలేదా?
ఆ, ఆహా, లేదు లేదు లేదు, అనలేదు అనలేదు. అది మాకు కూడా ఎంత వస్తుందని మేము అనుకోలేదు.
ఆ, చెప్పండి.
గ్రైండర్ అన్ని పాడైపోయినాయండి.
ఓకే
ఎలాగా చెప్పండి? ఇంతవరకు వచ్చి అసలు అడగలేదు ఎవరు కూడా.
ఓకే ఆ, ఆ.
కనీసం స్టోర్ బియ్యం ఇచ్చారు పాతి కేజీలు.
అంటే ని- మంచి బియ్యం కాదంటారు అది?
ఆ, మంచి బియ్యం కాదండి, స్టోర్ బియ్యం అయ్యి మంచి కవర్ వేసారు, కొట్లో కవర్ వేసారు మంచి బియ్యం.
ఆ.
ఆ పైన ఏమో లోనేమో స్టోర్ బియ్యం.
కానీ స్టోర్
ఇవాళ మటుకు నిన్న ఇవాళ స్టోర్ బియ్యాలు ఇచ్చారు, అయ్యేమో స్టోర్ బియ్యం ఇచ్చారు, మంచి బియ్యం కూడా ఇవ్వాల మాకు.
మంచి బియ్యం కూడా కవర్
కవర్ మంచిది ఇచ్చారు, లోపల స్టోర్ బియ్యం.
కవర్
వండుకొని తింటా కూడా పనికిరావు అయ్యా, పనికిరావు.
పనికిరావు.
అలాగ ఇచ్చారు. ఏం చేయాలో ఏడుపు ఒకటేనయ్యా మాకు తగ్గింది. ప్రాణాలు ఒకటే మేము బతికించుకున్న. పైన ఆ పక్కింటి వాళ్ళు బిల్డింగ్ మీద ఎక్కి వారం రోజులు.
వాళ్ళు కూడా.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.